అగజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. కార్తీక మాస పురాణము పదహారవ అధ్యాయము. స్తంభదీప దాన మహిమ, ఉద్భూత పురుష వృత్తాంతము. వశిష్ఠుడిట్ల పలికెను: దామోదరునకు ప్రీతికరమైనది ఈ కార్తీక వ్రతమును జయ జయనివాడు కల్పాంతము వరకు నరకముందును. కార్తీక మాసము నెల రోజులు నియమముగా తాంబూల దానము చేయువాడు జన్మాంతరమందు వాస్తవముగా భూమికి ప్రభువగును. కార్తీక మాసమందు నెల రోజులు పాడ్యమి మొదలు ఒక్కొక్క దీపమును హరి సన్నిధిలో వెలిగించిన వాడు పాపాలను పోగొట్టుకొనును, వైకుంఠమునకు బోవును. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు సంతానము గోరి సూర్యునుద్దేశించి స్నానదానము చేసిన ఎడల సంతానము కలుగునని భావము. కార్తీక మాసమందు హరి సన్నిధిలో టెంకాయ దానమును దక్షిణ తాంబూల సహితం చేయువానికి సంతాన నిశ్చయము నిత్యముగా ఉండును, రోగము ఉండదు, దుర్మరణము ఉండదు. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు హరి ఎదుట స్తంభదీపమును పెట్టువాడు వైకుంఠ నందు హరి సన్నిధిలో స్తంభదీపము అర్పణ చేసిన వాని వానికి కలిగెడి పుణ్యము చెప్పుటకు నా తరము కాదు. కార్తీక మాసమందు పూర్ణిమ రోజున స్తంభదీపమును చూచు వారి పాపములు సూర్యోదయమందు చీకట్లి వలె నశించును. కార్తీక మాసమందు స్తంభమును సమర్పించిన వాడు నరకము నుండి విడుదలగాడు సమర్పించిన నరకమునందు విడుదలగాడు. స్తంభదీపమును శాలధ్యానము, వ్రీహి ధ్యానము, నువ్వులు ఉంచి దీపమును పెట్టవలెను. శిలతో గాని కర్రతో గాని స్తంభమును చేయించి దేవాలయం ఎదుట పాతి దానిపై దీపమును పెట్టువారు ధనమును పుచ్చుకొని స్వకార్యములను చేసుకొనువాడును, మరలా వాటిని తిరిగి ఇచ్చుట లేక ఉండెడు వాడును. తరువాత భూమికి వచ్చి కుక్క జన్మించితిని. మారులు పురుగుగా నుంచి మలాసినైయుంటిని. తరువాత కోటి మారులు వృక్షముగా వృక్షముగా నుంటిని. చివరకు కోటి మారులు స్థాణువు స్థాణువు మొద్దుగా కాలము గడుపుచుంటిని. ఇట్లనేక విధములుగా పాపకర్ముడనై నైనా నాకిప్పుడు దుర్లభమైన ముక్తి కలిగినది. చెప్పెదరుగాక. మీ దర్శనం వలన నాకు జాతి స్మృతి కలిగినది. ఓ మునీశ్వరులారా, నా పూర్వ పాపమిట్టదని పలికిన వాడురు కుండెను. మునీశ్వరుడిట్ల విని వారితో వారు ఇట్లు చెప్పుకొనసాగిరి. కార్తీక మాస ఫలము యథార్థమైనది, ప్రత్యక్ష మోక్షమిచ్చునది, రాతికి కొయ్యకు కూడా మోక్షమిచ్చినది. ఇందుకు ఈ పూర్ణిమ సమస్త పాపములను నశింపజేయును. ఆ పూర్ణిమ స్తంభదీపము చాలా సు సుఖప్రదము. కార్తీక పూర్ణిమ నాడు పరుల చేత ఉంచబడిన దీపము వలన ఎండిన మొద్దు పొందెను. మొద్దైనను కార్తీక మాసమందు దేవ సన్నిధిలో దీపంలో దీపమును పెట్టిన ఎడల పాపము నశించి దయాళు అయిన దామోదరుని చేత మోక్షముందించబడింది. ఇట్లు వాదను వాదమును చేయు వారితో ఉద్భత పురుషుడు తిరిగి ఇట్లనెను. జ్ఞానవేత్తలైన మునీశ్వరులారా, దేని చేత మోక్షము కలుగును? దేని చేత బద్ధుడగును? దేని చేత ముక్తుడగును? దేని చేత ప్రాణ ఇంద్రియ ఇంద్రియము కలుగును? మోక్ష ప్రాప్తకరమై జ్ఞానమెట్లు కలుగును? ఈ సర్వమును నాకు చెప్పుము. వాడిట్లు అడుగగా మునీశ్వరులు అంగీరసముని వాని వానికి సమాధానము చెప్పమని నియోగించిరి. ఆయనను వాడి నమః శివాయ.